Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ ఇంట ఆస్తి గొడవలు ఆకాశానికి అంటుకుంటున్నాయి. హర్షవర్ధన్ చాలా తెలివిగా తన మొదటి భార్య అయిన చంద్రిక పేరు మీద యాభై ఒక్క పర్సెంట్ రాసి చామంతికి మాత్రమే ఆ నిజాన్ని చెప్పి ఇంటికి వచ్చి రమాదేవితో పాటు అందరికీ షాక్ ఇస్తారు. రమాదేవి ఉగ్ర రూపంగా చామంతి దగ్గరికి వచ్చి, చెప్పవే, అయ్యగారు ఆస్తిని ఎవరికి రాశారు? లేకపోతే కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నువ్వే రాయించుకున్నావా అనగానే, అమ్మగారు నేను పస్తులు పడుకుంటాను గాని కష్టపడి పని చేయాలనుకుంటాను గాని ఆస్తి మీద నాకు ప్రేమ అభిమానం ఏమీ లేదు, నాకు తెలీదమ్మా అని అంటుంది. రమా, చామంతిని వదిలిపెట్టు, తనకి నేను ఆస్తిని రాయలేదు అనగానే, హర్ష మరి ఎవరికి రాశావు? కట్టుకున్న భార్యకి కన్న కొడుకులకి లేకుండా నీ ఆస్తిని ఎవరి పేరు మీద రాశావు? నాకు చెప్పాల్సిందే అనగానే, నేను చెప్పను రమా, ఎందుకు చెప్పాలి అని అంటారు. నేను నీ భార్యని కాబట్టి అనగానే, అవునా, నువ్వు నా భార్యవా, ఎవరన్నారు అని అంటారు. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. అరుణ్, ప్రేమ్ అలాగే రోజా, నిషా అందరూ అలాగే చూస్తూ ఉంటారు. ఇటువైపు చామంతి ఆశ్చర్యంగా చూస్తుంది. హర్ష అనగానే, రమా అవును, నాకు నచ్చిన వాళ్ళకి అలాగే నేనంటే ప్రాణమైన వాళ్ళకి నేను ఆస్తిని రాసేశాను. ఇప్పుడు నన్ను ఎవరు అడుగుతారు? అసలైన కొడుకు అంటే ఎవరో నీకు తెలుసా? నా ప్రేమ్, నా ప్రేమ్ ఒక్కడు ఉంటే చాలు, ఇంతకంటే పది రెట్ల ఆస్తిని సంపాదించగలుగుతాను. కానీ ఆస్తి గురించే మీరు నన్ను ఈ కుటుంబాన్ని ఏలుతున్నారని తెలిసాక నేనెందుకు ఊరుకుంటారు రమా? ఆస్తిపాస్తులన్నీ మీకు రాసేసి నేను తడిగుడ్డ వేసుకొని వెళ్ళిపోతూ మీరన్న మాటల్ని పడుకుంటూ ఎలా ఉంటాను? నేనొక పెద్ద బిజినెస్ మ్యాన్ రమా. అలాంటప్పుడు మీకంటే వంద రెట్లుగా ఆలోచిస్తాను, వంద రెట్లు తెలివితో పనిచేస్తాను. అలాగే నేను ఎవరికి ఆస్తిని రాశాను అన్నది నేనిప్పుడు చెప్పాలనుకోవటం లేదు. చెబితే నువ్వే నువ్వే అవమానం, అలాగే తల ఎత్తుకోలేని పరిస్థితి వస్తుంది. ఒకవేళ నా నిర్ణయం మీకు నచ్చకపోతే ఎవరికి నచ్చలేదో వాళ్ళ ఇంటి నుండి వెళ్ళిపోవచ్చు అని అంటారు హర్షవర్ధన్. హర్ష నీకేమైంది అనగానే, జ్ఞానోదయం అయ్యింది రమా, జ్ఞానోదయం అయింది. నేను చనిపోయాక ఆస్తిని బాగా చూసుకుంటానంటున్నావు, నువ్వేమి భార్యవి?
చాలామంది ఆడవాళ్ళు భర్త చనిపోతే తనకి చచ్చిపోవాలనిపిస్తుంది, కానీ పిల్లల కోసం బ్రతుకుతారు. కొంతమంది ఆడవాళ్ళు భర్త చనిపోతే నా జీవితమే లేదనుకుంటారు, కానీ దేవుడు ఒక మానవుడి జీవితం ఇచ్చినప్పుడు దాన్ని దేవుళ్ళకి అంకితం చేయాలని గుడి గోపురాలు తుడుచుకుంటూ కాలం వెళ్ళబొడుస్తారు. కానీ బ్రతుకున్న భర్త చనిపోయాక నేను జాగ్రత్తగా ఆస్తులు చూసుకుంటానన్నా నువ్వు నా భార్యవా? ఎవరు నువ్వు? నాకు ఏమవుతావు అని అంటారు. ఒక్కసారిగా అరుణ్ అందరూ షాక్ అయిపోయి, నాన్న మీరు అనగానే, ఆపరా, ఆస్తి ఉందని ఇప్పుడు నన్ను బ్రతిమలాడుతున్నారు. ఒకవేళ మీ పేరు మీద ఆస్తి రాసేస్తే ఇక ఈ ఇంట్లో కూడా నన్ను ఉండనివ్వరు. చామంతి, ఒకటి మాత్రం నిజమమ్మా, పనివాళ్ళు దేవుళ్ళతో సమానమని అప్పుల్లో రాజావారు చెప్తూ ఉండేవారు. పని వాళ్ళే ప్రాణాలు తీశారని చాలామంది అంటూ ఉంటారు. అలాగే ఆశ, కుట్ర, కుతంత్రాలు ఇలా ఉన్నవాళ్ళు ఎప్పటికైనా చాలా ప్రమాదమని మరోసారి తెలిసింది. అందుకే మీరెప్పటికీ నాతోనే ఉంటారు. ఇష్టమైన వాళ్ళు ఉంటారు, కష్టంగా ఉన్నవాళ్ళు వెళ్ళిపోతారు. ఫైనల్గా ఇంకో విషయం కూడా చెప్తాను. ఎందుకంటే కంపెనీ సీఈఓగా నేను ప్రేమ్ని చేస్తున్నాను. నా ఆరోగ్యం బాగోలేదు, మరి నా ప్రేమ్ని సీఈఓగా చేయాల్సిన బాధ్యత నాది కదా. అమ్మ చామంతి, రేపు ఆఫీస్లో స్టాఫ్ అందరికీ ఇదే విషయం మెయిల్ పెట్టు. రేపు మన కొత్త సీఈఓ ప్రేమ్ కుమార్ అని అంటారు. ఇక హర్షవర్ధన్. ఇక చంద్రిక అలాగే హర్షవర్ధన్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇటు చామంతి హర్షవర్ధన్ మాటలకి ఆశ్చర్యపోతూనే తన మైండ్కి ఏదో తెలియని విషయాలు గుర్తుకొస్తూ ఉంటాయి. ప్రేమిక, నాన్న మీరు ఆవేశపడకు, ఎందుకంటే ఏది ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది. నాకు కంపెనీల గురించి ఏమీ తెలీదు. నాకు డబ్బు పైన, ఈ ఆస్తి పైన, ఈ బిజినెస్ల పైన ఎటువంటి ఆశ లేదు. మీరు అమ్మ ప్రశాంతంగా ఉండాలి. మీ ఆరోగ్యం బాగోలేదు. వీళ్ళంతా ఆరోగ్యం బాగోకపోయినా మీతో ఇలా అరిపిస్తూ మీకు టెన్షన్ కలిగిస్తూ కనీసం మీరు ఎలా ఉన్నారు అన్నది వాళ్ళకు అవసరం లేదు. అలాంటప్పుడు మీరెందుకు నాన్న ఆస్తుల కోసం వీళ్ళతో తగువులు పడతారు?
నాకు సీఈఓ పదవి వద్దు, అన్నయ్యకే ఇవ్వు అనగానే ప్రేమ్ నీది మంచితనం రా, నీకు బిజినెస్లోనే కాదు అన్నిట్లోనూ ముందు ఉండే తత్వం ఉన్నా రమాకి మాత్రం ఆ విషయం నచ్చడం లేదు, ఎందుకో నాకు అర్థం కాదు. కనీసం నువ్వు లాయర్గా ఏ కేసును కూడా వాదించకూడదని అంటుంది. ఎందుకు రమా, చిన్న కొడుకంటే ప్రేమ ఎక్కువ ఉంటుందంటారు తల్లికి, మరి నీకెందుకు ఇంట్లోనే ప్రేమ్ని ఉంచి కనీసం తను గొప్ప లాయర్ అయ్యే అవకాశాన్ని కూడా కోల్పోయేటట్టు చేశావు. అందుకే ఇకపై ప్రేమ్ గురించి ఈ కన్న తండ్రి ఆలోచిస్తాడు. ప్రేమ్, నువ్వు సీఈఓగా అయ్యే అన్ని అర్హతలు నీకున్నాయి. ఒక్క పది రోజులు నీ పక్కన కూర్చొని నిన్ను యువరాజులా చేస్తాను అని అంటారు హర్షవర్ధన్. ఇక ఆ మాటలకి తట్టుకోలేక అరుణ్, రోజా అందరూ పైకి వెళ్ళిపోతారు. ఇక నిషా, అబ్బా మావయ్య గారు అయితే అయ్యింది కానీ ప్రేమ్కి సీఈఓ పదవి ఇచ్చేశారు కదా, ఇక నాకు హ్యాపీ అని చెప్పి ఆంటీ నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. ఇక చామంతి జాగ్రత్తగా అయ్యగారు పదండి మీకు టిఫిన్ పెట్టి అలాగే ట్యాబ్లెట్లు వేస్తాను అని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక రమాదేవి తన రూమ్లోకి వచ్చి మొత్తం విసిరి కొడుతూ ఇక రాక్షసిలా అరుస్తూ ఉంటుంది. ఒసేయ్ చామంతి, అన్ని నిజాలు తెలిసినా అలాగే అటు హర్ష నన్నే ఎవరు అంటున్నారు అంటే ఇప్పుడు నేను ఎవరు అన్నది హర్ష అందరికీ చెప్పాలనుకుంటున్నాడా? ఇప్పటిదాకా నేను ఆడిందే ఆట పాడిందే పాట అయ్యింది, కానీ ఇప్పుడు హర్ష నా ఉనికినే పైకి తీసుకుని వస్తున్నారు. అలాంటప్పుడు హర్షాని బ్రతికుంచకూడదు, హర్షవర్ధన్ని చంపేయాలి ఈ రమాదేవి. ఇంతలో జగదీష్ వస్తాడు. చెల్లెమ్మ, ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తున్నావు. హర్షబాబుని చంపేస్తే నీకు ఆస్తి వస్తుందని అనుకుంటున్నావు. ఫిఫ్టీ వన్ పర్సెంట్ రాశాడు కాబట్టి ఫార్టీ నైన్ పర్సెంట్ అయినా నీకు చెందుతుంది. భార్యవని అందరికీ తెలుసు, కానీ ఒకవేళ నువ్వు భార్యవి కాదని హర్షవర్ధన్ అందరికీ చెప్పేస్తే ఇక నీ చేతిలో చిప్ప ఉంటుంది అనగానే, అన్నయ్య రమణమ్మనే చంపాను, అలాంటప్పుడు సొంత నా చెల్లెలు రమణమ్మని మనం మట్టుబెట్టలేదా అనగానే, అవును రమ రమణమ్మ ఇద్దరూ ఒకటని అందరూ అనుకుంటారు, కానీ నువ్వు అలాగే నా చెల్లెలు కవల పిల్లలు రమ రమణమ్మ రవణమ్మ అక్కడ రాజావారి సంస్థానంలో ఒక పెద్ద పని మనిషి. వాళ్ళను చంపి వాళ్ళ ఆస్తిని కొట్టేసి మన చేతిలో పెట్టింది. సొంత చెల్లెలని జాలి చూపకుండా తన్ని చంపేసి హర్షవర్ధన్కి ఎప్పటి నుండో దగ్గరయ్యి హర్షవర్ధన్ దగ్గర నువ్వు చేరావు. అంటే రమణమ్మ ఒక చదువు లేకపోయినా క్రిమినల్ మైండ్ సెట్ ఉంది ఆ చెల్లికి. నువ్వు చదువుకొని కూడా అంతా ఆస్తిని లాక్కొని మన చెల్లి రమణమ్మని కూడా మట్టు పెట్టాము. అలాగే రామచంద్రయ్యకి తెలియని విషయం ఇది కూడా అని నీకు తెలుసు. అలాంటప్పుడు హర్షవర్ధన్ బావని కూడా మట్టు పెట్టేస్తే ఆ ఫార్టీ నైన్ పర్సెంట్ వస్తుంది. తర్వాత ఎవరెవరిని చంపాలి అన్నది లెక్క వేసుకుని కానిద్దాం రమా. ఇక నువ్వు ఇలా సైలెంట్గా లోపలికి వచ్చి వస్తువులన్నీ పక్క పక్కన వేస్తే కాదు, ఖచ్చితంగా రేపటి నుండి హర్షవర్ధన్ చావుకి సరైన ప్లాన్ వెయ్యి అని అంటారు. తప్పకుండా అన్నయ్య, నా ఉనికిని తీసుకొచ్చిన హర్ష చావు నా చేతిలోనే అని అంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా ఇక చంద్రిక తన రూంలోకి వస్తుంది. మొత్తం అంతా వెతుకుతూ ఉంటుంది. ఇదేంటి నా పెళ్లి ఫోటో ఇక్కడ పడిపోయింది, ఓ ఇందాక చామంతి ట్యాబ్లెట్కి వచ్చింది కదా అని చెప్పి ఇక పెళ్లి ఫోటోని చూస్తూ, హర్ష మనిద్దరం భార్యాభర్తలం, కానీ జీవితంలో ఏది జరగాలి ఎప్పుడు అన్నది ఆ భగవంతుడే రాస్తాడు. కానీ నువ్వు ఎప్పటికీ నా మీద ప్రేమతో అసలైన భర్తగానే ఉన్నావు. నాకు ముళ్ళు గుచ్చుకుంటే నీ గుండెల్లో గుచ్చుకుంటుంది. ఇప్పుడు ఆస్తిని కూడా ఎవరకు రాశావు అన్నది నువ్వు చెప్పకపోయినా నా మనసుకు తెలుస్తుంది. నాకు ఆస్తులొద్దు, నాకు నువ్వే కావాలి. జీవితాంతం ఈ ఇంట్లో పనిదానిగైనా ఉంటాను కానీ నీ నుండి దూరం అవ్వను. నువ్వు నువ్వు నాకు దూరమైతే నీకంటే ముందు నా ప్రాణాలని విడిచేస్తాను అని చెప్పి ఇక అంటూ ఉండగానే చామంతి వస్తుంది. అత్త నీ పెళ్లి ఫోటోనా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అది కాదు చామంతి అనగానే, అత్త నాకు నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా, అయ్యగారికి నీకు ఏం సంబంధం అత్త అని అంటుంది. చామంతి అయ్యగారు మనకి అనగానే, లేదత్తా లేదు, అయ్యగారు నీ పేరు మీద ఆస్తి రాసినప్పుడు అలాగే అయ్యగారి కోసం నువ్వు దీక్ష చేసినప్పుడు నాకు ఖచ్చితంగా అనుమానం వచ్చింది. కానీ అయ్యగారు చాలా మంచివారు, అలాగే మా చంద్రికత్త దేవత అనుకున్నాను. కానీ మీ ఇద్దరి బంధం ఈరోజు ఈ ఫోటోలో చూశాను. అత్త మీ ఇద్దరు భార్యాభర్తలైతే మరి రమ అమ్మ మీ మధ్యలోకి వచ్చిందా, రమ అమ్మ మధ్యలోకి నువ్వొచ్చావా అనగానే చామంతి నా పసుపు కుంకుమలే లాక్కున్న రాక్షసి అది. దాని గురించి నేను చెప్పను, చెప్పలేను. నువ్వే తెలుసుకోవాలి. అలాగే హర్షాని ప్రేమ్ని మనం కాపాడుకోవాలి. అసలు ఆ రాక్షసి ప్రేమ్కి అమ్మే కాదు, ప్రేమ్ నా కొడుకు. నేను హర్షవర్ధను ఈ ఇంట్లో ఎంతో హాయిగా బ్రతికేవాళ్ళం. కానీ రమాదేవి మా జీవితంలోకి వచ్చి మా జీవితమే అల్లకొల్లోలు చేసేసింది. ఈ విషయం ఎవరికి చెప్పినా హర్షాని నన్ను చంపేస్తుంది. ప్రేమ్ ఈ ఇంటి వారసుడు అని చెప్పి అనగానే ఇక చామంతి కన్నీళ్లు వస్తాయి. అత్త, ఇక్కడ ఎలా చిక్కుకుపోయారో నాకు తెలీదు, కానీ మీకు తెలుసా, అయ్యగారు మీ పేరు మీద ఆస్తి రాశారు. కానీ నేను ఎప్పటికీ చెప్పలేను. పౌరా పట్టాన్ని కూడా నాకే ఇచ్చారు. అత్త, మీ ఇద్దరిని నేను కలుపుతాను. అసలు ఏం జరిగింది అన్నది తెలుసుకుంటాను అని అంటుంది. తెలుసుకున్నా నువ్వేం చేయలేమమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదంతా అప్పుడే వచ్చిన ప్రేమ్ వినేస్తాడు. కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అంటే చందమ్మ మా అమ్మ, రమ అమ్మ కాదా? మరి రమ అమ్మ అమ్మ జీవితంలోకి ఎలా వచ్చింది? మా నాన్న ఈరోజు అన్న ప్రతి మాట ఖచ్చితంగా తన మనసు నుండి వచ్చిందా? అలా అయితే అమ్మని నాన్నని ఖచ్చితంగా కలపడమే కాదు, ఈ రాక్షసుల బారి నుండి కాపాడాలి. అప్పటి నుండి నేను ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉన్నాను. కానీ నాకు చిన్న అనుమానం కూడా రాలేదు. నాన్న, మీ పేరు నిలబెడతాను. అమ్మని నిన్ను కలుపుతాను. ఈ ఇంట్లో మళ్ళీ అమ్మ ఒక రాణిలా చూసుకుంటాను అని అనుకుంటారు ప్రేమ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక హర్షవర్ధన్ ఇటువైపు చామంతిని అటువైపు ప్రేమ్ని ఆఫీస్కి తీసుకుని వస్తారు. ఇక సీఈఓగా ప్రేమ్ని చేస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ ఉంటారు. ఇక రోజా అలాగే ఇటువైపు అరుణ్ ఇంట్లోనే ఉండి రమాదేవి దగ్గరికి వస్తారు. అరుణ్, నాకు తెలుసు ఎప్పుడు ఏం చేయాలో నాకు తెలుసు. ఇదిగో రోజా మాట విని ఇక్కడి దాకా తీసుకొచ్చావు. మీ నాన్నకి కోపం వచ్చేలా చేసి ఇప్పుడు ఆస్తినంతా ఎవరికో రాసేలా చేశావు. అందుకే ఇకపై ఈ అమ్మ చెప్పినట్టు నువ్వు వినాలి అనగానే, అత్తయ్య మామయ్య ఇలా చేస్తారని ఎవరూ ఊహించుకోలేరు. ఇప్పుడు ప్రేమ్ సీఈఓగా అయ్యాడు అనగానే ప్రేమ్కి ఏమీ తెలీదు, ఈ అమ్మ మాటే వేదం. ప్రేమ్ ఖచ్చితంగా ఇంటికి వచ్చాక ప్రేమ్కి చెప్పాల్సినవన్నీ నేను చెప్తాను, మీరు కామ్గా ఉండండి అని అంటుంది ఇక రమాదేవి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.